పోలీస్ ఆఫీసర్ హరికి వార్నింగ్ ఇచ్చి కేదార్ని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చిన జేడీ. కేదార్ జగదాత్రిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్న కౌశికి. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లాయర్ పోలీస్ ఆఫీసర్ హరి దగ్గరికి బెయిల్ పేపర్స్ తీసుకొచ్చి ఇవ్వగానే ఆ పేపర్స్ అయితే చించుతూ ఉంటాడు. అంతలో రమ్య అక్కడికి ఎంటర్ అయ్యి జేడీ పంపించిన నోటిఫికేషన్ అయితే హరికి అందజేస్తుంది. ఇక కేదార్ ఆ పేపర్స్ అలా చించుతుంటే అరే ఎందుకు అలా చించుతున్నాడు అని చెప్పి అలాగే హరికల్లే చూస్తూ ఉంటాడు. రమ్య నోటిఫికేషన్ పేపర్స్ ఇవ్వడంతో హరి అయితే ఏంటివి అని అంటూ ఉంటాడు. ఇక రమ్య ఇచ్చిన పేపర్స్ అయితే అందుకొని హరి చదువుతూ ఏంటి ఈ కేసుని దర్యాప్తు చేయడానికి జేడీని అపాయింట్ చేశారా అని హరి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అంతలో అప్పుడే అక్కడికి జేడీ అయితే ఎంటర్ అవుతుంది. హరి ఇలా అడుగుతూ ఉంటాడు, ఇక ఇక్కడి నుంచి ఈ కేసు డీటెయిల్స్ మొత్తం నేను జేడీకి రిపోర్ట్ చేయాలని రాసుంది ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక జేడీ అయితే స్టైల్గా పోలీస్ స్టేషన్లోకి నడుచుకుంటూ వస్తుంది. ఇక జేడీ రాకతో పోలీస్ కానిస్టేబుల్స్ సెల్యూట్ చేస్తూ ఉంటారు. పోలీస్ ఇన్స్పెక్టర్ హరి అయితే జేడీ అంటే అని రమ్యని అడగగానే ఇక్కడ కాదు అక్కడ చూడండి అని జేడీ వైపు అయితే చూపిస్తుంది. ఇక జేడీని చూడగానే ఒక్కసారిగా హరి అయితే కుర్చీలో నుంచి పైకి లేచి నుంచుంటాడు. మీరు అనగానే డౌట్గా హరి పక్కన రమ్య జేడీ అని అనగానే హరి అయితే సెల్యూట్ చేస్తాడు. ఇక అప్పుడు హరి రండి మేడం కూర్చోండి అని జేడీకి అయితే చైరిచ్చి తను పక్కకు తప్పుకుంటాడు. జేడీ స్టైల్గా తనకున్న కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెట్టి ఆఫీసర్ ఎవరతను అనగానే అతను వేరే కేసు మీద పనుండి వచ్చాళ్లే అని హరి చెప్తూ ఉంటాడు. అప్పుడు జేడీ మిమ్మల్ని డ్యూటీ చేయమంటే దందా చేస్తున్నారా అని జేడీ అడగగానే ఇక హరి అయితే షాక్ అవుతాడు. జేడీ అయితే లాఠీ పట్టుకొని మరీ హరిని బెదిరిస్తూ ఉంటుంది. తప్పుడు కేసులు పెట్టి ఒక అమాయకుడిని జైలుకు పంపించి జీవితం నాశనం చేయడానికి వచ్చావు కదా అని హరినైతే అడుగుతూ ఉంటుంది. నీతోనే ఈ కేసు సాల్వ్ చేయిస్తాను, నీతోనే నేరస్తుణ్ణి పట్టుకునేలా చేస్తాను, నీ అంతటి నువ్వే కేదార్ని నిర్దోషి అని వదిలేసేలా చేస్తాను అని జేడీ అయితే లాఠీ టేబుల్ మీద కొట్టి మరీ చెప్తుంది. ముందు కేదార్ని రిలీజ్ చేయని జేడీ ఒక్క అరుపు అరవగానే కేదార్ని రిలీజ్ చేస్తారు. ఇక కేదార్ని తీసుకొని వెళ్తూ వెళ్తూ జేడీ ఇలా అంటుంది హరితోటి, నువ్వు చెప్పేది అబద్ధమో నిజమో ఈ గది గోడలకే తెలుసు. ఒక నిర్దోషి అయిన అతని జీవితం నీ అబద్ధాల వల్ల జైలు దాకా వచ్చింది. అప్పుడు హరి జేడీతో ఇలా అంటూ ఉంటాడు, నాకేం తెలీదు, నేను ఒక పావును మాత్రమే అని అంటూ ఉంటే పావు అయినా సరే చెస్ బోర్డులో చివరకు కూలేది నువ్వే అని జేడీ స్ట్రాంగ్గా వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇక జేడీ వాళ్ళు వెళ్ళిపోగానే హరి అయితే మీనన్కి కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు, ఈ కేసు ఇన్వెస్టిగేషన్ నేను చేస్తున్నా, ఈ కేసు లీడింగ్ మాత్రం జేడీయే చేస్తుందంట అని మీనన్తో అంటూ ఉంటాడు.
ఇక అప్పుడు మీనన్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, అసలు జేడీకి జగదాత్రికి ఉన్న సంబంధం ఏంటి? జైలు నుంచి బయటికి రాగానే కేదార్తో జేడీ అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, అసలు ఏం జరిగింది కేదార్, ఆ హత్య ఎలా జరిగింది అని అయితే డీటెయిల్స్ అన్ని వివరంగా చెప్పు అని అయితే అడుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో తెలిస్తే తప్పితే మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయలేం. నేను బాబాయ్ దగ్గరికి వచ్చి చూసేసరికి బాబాయ్ కింద పడి రక్తం మడుగులో కత్తి పోటుతో ఉంటాడు. ఇక బాబాయ్ అయితే నన్ను చూసి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఒక ఫేక్ తాతయ్యని సృష్టించి వజ్రపాటి వారసుడిగా చెల్లాలని చూస్తున్నావు. ఇక బాబాయ్ అలా ఫేక్ తాతయ్య అనే విషయం చెప్పగానే నేనైతే షాక్ అయ్యాను. ఈలోపు బాబాయికి చాలా నొప్పిగా ఉండి అరుస్తూ ఉండటంతో బాబాయ్ లోపల నుంచి శరీరంలో నుంచి ఆ కత్తిని అయితే బయటికి తీశాను. ఇక ఆ కత్తి నా చేతిలో ఉండటంతో ఇక నాన్న వాళ్ళు, కౌశిక్ అక్క వాళ్ళు ఇక నేనే ఆ హత్య చేశాను అనుకుంటున్నారు. ఇక అప్పుడు జేడీ ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ ఫింగర్ ప్రింట్స్ అయితే మనకు ఉంటాయి కదా, ఎవరు చంపింది అన్నది మనకి క్లారిటీ వస్తుంది. కమలాకర్ మామయ్య అసలు ఫేక్ తాతయ్య అనటం ఏంటి, అసలు మీ ఒరిజినల్ తాతయ్య ఎక్కడున్నారో మనం కనుక్కోవాలి అని అయితే జేడీ చెప్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి అయితే జేడీ కేడీలు ఇద్దరు జగదాత్రి కేదార్లుగా మారి ఇంట్లోకి అయితే ఎంటర్ అవుతారు. ఇక వాళ్ళు అలా ఇంట్లోకి ఎంటర్ అవ్వటంతో ఆగండి అని కౌశికి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా కేదార్ జగదాత్రి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. మీకు నిన్న ఏం చెప్పాను, 24 గంటల్లో సాక్ష్యాలు తీసుకొని రమ్మన్నాను కదా, అలా సాక్ష్యాలు తీసుకురాని పక్షంలో మీరు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పాను. ఇక ఆ మాటలనైతే కౌశికి జగదాత్రి కేదార్లకి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో కౌశికి అలా అనటంతో నిషికాకి మాట్లాడటానికి అవకాశం వచ్చినట్లుగా ఫీల్ అయ్యి, మీలాంటి హంతకులకి ఈ ఇంట్లో చోటే లేదు, మీరు పోండి బయటికి అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి అయితే ఒకసారి మేము చెప్పేది వినండి వదిన అని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు నిషిక అయితే ఏం చెప్తావే మీరు అని అంటుంది. ఇంకా మీరు చెప్పడానికి మేము వినటానికి ఏమీ లేదు, అయినా మీ అమ్మ బుద్ధులే కదా నీకు వస్తాయి. మీ అమ్మ చెడ్డదైనప్పుడు నువ్వు మంచిదానివి ఎలా అవుతావు, నువ్వు కూడా మీ అమ్మదారినే నడుస్తున్నావు. ఇక నిషిక అలా అనటంతో జగదాత్రి అయితే కోపంగా ఇంకొక మాట మా అమ్మ గురించి మాట్లాడావంటే ఊరుకునేదే లేదు అని అంటుంది. ఇక కేదార్ గురించి మాట్లాడటానికైతే నీకు ఏ అర్హత లేదు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి అయితే నిషిక నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా కదా అని అంటుంది. చూడు జగదాత్రి కేదార్, మీరంటే నాకు చాలా అభిమానం. ఇప్పుడు మీరు చేసిన పనికి మాత్రం నాకు మీ మీద ఉన్న అభిమానం అంతా కూడా పోయింది. మీకు ఎంత వజ్రపాటి వారసుడిగా కేదార్ను ఒప్పుకోకపోతే మాత్రం మా బాబాయిని చంపేస్తారా మీరు అని అయితే కౌశికి అడుగుతూ ఉంటుంది. మీకు ఎన్నోసార్లు ఎన్నో అవకాశాలు ఇచ్చాం, కేదార్కి ఈ ఇంటి వారసుడిగా నిరూపించుకోవటానికి సాక్ష్యాలు తీసుకురమ్మని ఎన్నోసార్లు అవకాశాలు అయితే ఇచ్చాను.
సాక్ష్యాలు తేకపోంది కాక ఇప్పుడు మా బాబాయినైతే హత్య చేయడానికి ప్రయత్నించాడు కేదార్. కేదార్ జగదాత్రి అయితే వెనక్కి తిరిగి వెళ్ళబోతుంటే వెనక నుంచి ఒక కేక అయితే వినిపిస్తుంది. ఆగండి, ఎక్కడికి మీరు వెళ్ళేది? వాళ్ళకెంత హక్కు ఉందో మీకు అంతే హక్కు ఉంది, ఎక్కడికి వెళ్తారు మీరు అని అయితే ఒరిజినల్ తాతయ్య అయితే ఎంటర్ అవుతాడు. ఇక జగదాత్రి కేదార్ అయితే ఆయన వైపు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడు సుధాకర్ అయితే మామయ్య గారు అనుకుంటూ ఆయన దగ్గరికి వస్తాడు. ఎలా ఉన్నారు అని అడగగానే, నేను ఎలా ఉన్నానో పక్కన పెట్టు, నా మనవణ్ణి నీ కొడుగ్గా ఎందుకు అంగీకరించటం లేదు నువ్వు ఇన్నాళ్ల నుంచి అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. నా మనవరాలు ఎక్కడుంది అసలు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అలా అడుగుతూ ఉంటే సుధాకర్ ఒక్కసారిగా భయపడుతూ ఉంటాడు. ఇక కేదార్ వాళ్ళ తాతయ్య కేదార్ని జగదాత్రిని ఇద్దరిని తీసుకొని లోపలికి మళ్ళీ అడుగు పెడుతూ ఉంటాడు. ఇక అలా కేదార్ వాళ్ళ తాతయ్య ఎంటర్ అవడంతో నిష్కా యువరాజ్ కూడా భయపడుతూ ఉంటారు. నువ్వెక్కడున్నావో తెలియక నీ జాడ కోసం ఇన్ని రోజులు వెతికిస్తూనే ఉన్నాను కేదార్, నువ్వు ఇన్నాళ్ళ నుంచి ఎలా ఉన్నావో ఎక్కడున్నావో అనుకుంటూ ఉంటున్నాను నేను. ఈ కేదారి నీ కొడుకు అని తెలుసు, సుహాస్ నీ కొడుకు అని కూడా నీకు తెలుసు. అయినా కూడా నువ్వు ఇన్నాళ్ళ నుంచి సాక్ష్యాలు తీసుకురమ్మని చెప్తున్నావు, ఒప్పుకోలేదా కేదార్ని నీ కొడుగ్గా అని అయితే అరుస్తూ ఉంటాడు. నువ్వు సమాజంలో నీ పరువు ఎక్కడ పోతుందోనని కేదార్ని నీ కొడుగ్గా ఒప్పుకోవట్లేదు అంతేనా? మరి ఇక వీడి పరిస్థితే ఇలా ఉంటే మరి నీ కన్న కూతురు గురించి ఒక్కసారైనా ఆలోచించావా? అసలు నీ కన్న కూతురు ఏమైందో ఎక్కడుందో అని ఒక్కసారైనా వెతికించావా? అసలు నీ పిల్లల గురించి నువ్వు పట్టించుకుంటున్నావా? అసలు ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటున్నానన్నావు, చేసుకున్నావు, ఏం చేసావు? ఇక అప్పుడు సుధాకర్ అయితే ఏం చెప్పాలో తెలియక తడబడుతూ మామయ్య గారు అనగానే, నువ్వు మాట్లాడొద్దు, నా కూతురు చచ్చిపోయింది, నువ్వైతే హ్యాపీగా రెండో పెళ్లి చేసుకొని హ్యాపీగా పిల్లలతో ఉన్నావు, ఇక్కడ కష్టాలు పడుతుంది నా మనవడు మనవరాలే కదా, నువ్వు చేసిన తప్పుకి ఇక్కడ శిక్ష అనుభవిస్తుంది నా మనవడు మనవరాలు, నువ్వు చేసిన తప్పుకి నా మనవడు ఎందుకు బలవ్వాలి? ఇక వైజయంతి అయితే కేదార్ వాళ్ళ తాతయ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మీ అమ్మాయి చనిపోయింది కాబట్టే కదా మా బావ నన్ను పెళ్లి చేసుకున్నాడు. నువ్వు ఆగమ్మా, నీ గురించి నాకు అంతా తెలుసు అని అయితే కేదార్ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు వైజయంతిని. ఇక అప్పుడు కేదార్ వాళ్ళ తాతయ్య, ఏంటి సుధాకర్ ఇప్పుడు నీకు సాక్ష్యాలే కదా కావాలి అని చెప్పి కేదార్ వాళ్ళ అమ్మ సుధాకర్ ఇద్దరు పెళ్లినాటి ఫోటోలు ఆల్బమ్ అయితే తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాడు కేదార్ వాళ్ళ తాతయ్య. ఇక మీరు ఈ ఫోటోలు కూడా నమ్మనట్లయితే DNA test చేయించుకోవచ్చు కదా, అది చేపిస్తే అర్థమైపోతుంది కదా మీకు కూడా, ఇక అప్పుడు ఏ సాక్ష్యాలతో పని ఉండదు అని అయితే కేదార్ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. మామయ్య గారు అసలు ఏం జరిగిందంటే కమలాకర్ని ఈ కేదార్ అయితే హత్య చేయబోయాడు, అందుకనే ఇప్పుడు ఇలా మేము మాట్లాడాల్సి వస్తుంది. ఇక కేదార్ వాళ్ళ తాతయ్య అయితే అలా గట్టిగా మాట్లాడటంతో కేదార్ని వారసుడిగా ఒప్పుకుంటాడు సుధాకర్. ఇక కేదార్ని హగ్ చేసుకొని సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు. ఇక కేదార్ని అయితే వారసుడిగా నేను ఒప్పుకుంటున్నాను అని అయితే సుధాకర్ కేదార్ వాళ్ళ తాతయ్య సాక్ష్యం చూపించడంతో నేను ఒప్పుకుంటున్నాను అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక కేదార్ వాళ్ళ తాతయ్య అయితే సుహాసిని పేరట ఉన్న ఆస్తుల్ని కేదార్కి అప్పచెప్తూ ఉంటాడు. అప్పుడు కేదార్, తాతయ్య నాకు ఆస్తులపైన ఆశ లేదు, నేను ఎప్పుడూ ఆస్తులు కావాలని కోరుకోలేదు. నేను ఇన్ని రోజులు నాకు ఒక కుటుంబం ఉంది అని, నాకంటూ ఒక కుటుంబం ఉన్నారు అని నేను చెప్పుకోవడానికి మాత్రమే తాపత్రయపడ్డాను. ఇక సుధాకర్ అయితే అలా వారసుడిగా ఒప్పుకోవటంతో ఇక వైజయంతి ఏంది అబ్బుడికి అన్యాయం చేస్తావా అని అయితే అరుస్తూ ముందుకొస్తుంది. ఇక అప్పుడు కౌశికి, పిన్ని నువ్వు వాళ్ళకి అన్యాయం చేయాలి అని ఏదో అనుకున్నావు, వాళ్ళు వేల కోట్లకి ఆస్తిపరులు, వాళ్ళ అమ్మ ఆస్తి ఎంత ఉందో చూసావు కదా, కేదార్ వాళ్ళ అమ్మను కూడా నువ్వు చంపావా పిన్ని అని అడుగుతూ ఉంటుంది కౌశికి. జరిగిపోయిన దాన్ని తవ్వుకుంటూ పోతే అందరికీ తప్పులే కనిపిస్తాయి. ఇక అలాగే చిన్నమామయ్యను కూడా చంపింది ఎవరు అన్నది జేడీకేడీలే చూసుకుంటారు. అప్పుడు దాకా మీరెవరిని నిందించొద్దు. దాత్రి కేదార్ ఎంత మంచివాళ్ళో, మనం ఎన్నిసార్లు వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నా సాక్ష్యాలు తీసుకురమ్మన్నా కూడా వాళ్ళు మనం కావాలి, మన కుటుంబం కావాలి అని అయితే ఇక్కడే ఉన్నారు. అప్పుడు కౌశికి, బాబాయ్ ఇంక లేట్ చేయొద్దు, మనం మన వారసులైతే వీళ్ళేనని ఇక ప్రకటించండి అని అయితే కౌశికి సుధాకర్కి చెప్తూ ఉంటుంది. మనకి ఎన్ని ఆస్తులు ఉన్నాయని కాదు, పిల్లలకి తండ్రి వారసత్వం కోసమే పిల్లలు పురాకులాడుతూ ఉంటారు. కేదార్ వాళ్ళు నీ వారసులే అయినా కూడా ఎప్పుడూ ఆ గౌరవాన్ని పొందలేదు వాళ్ళు. ఇక అదంతా విన్న వైజయంతి అయితే ఇక మీరు అలా వారసులుగా ప్రకటిస్తే నేనైతే చచ్చిపోతాను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుధాకర్, నువ్వు చచ్చిపోని అవసరం లేదు, నిన్ను జైల్లో నేనే పెట్టిస్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక సుధాకర్ అయితే కేదార్ వాళ్ళ తాతయ్యని క్షమాపణ అడుగుతూ ఉంటారు. ఇక నిష్కా యువరాజులైతే కోపంగా రగిలిపోతూ ఎవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్తూ ఉంటారు చేసేదేమీ లేక. ఇక యువరాజు నిష్కాతో నేను నమ్మలేకపోతున్నాను ఇదంతా కూడా అని అనగానే కేదార్కి ఇన్ని వేల కోట్ల ఆస్తి ఉందా అని అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మన బిజినెస్లన్నీ కూడా డౌన్ అయిపోతున్నాయి, నీకు యువరాజు అని పేరు మాత్రమే పెట్టారు, నీ పేరు వెనక మాత్రం ఆస్తులైతే ఏమీ లేవు. ఇప్పుడు నిజానికి చెప్పాలంటే కేదారే యువరాజు. నిషిక, కేదార్ కొన్ని వేల కోట్లకి ఆస్తిపరుడే అయినా ఆ ఆస్తినంతా కూడా జేడీ చేతికి అప్పచెప్పారు. నిషిక దాన్ని చంపి ఆ ఆస్తిని మనం తీసుకుందామా అని అనగానే యువరాజు నీకేమైనా పిచ్చా, ఆ కేదార్ దాన్ని చంపితే ఊరుకుంటాడా? ఇక రేపు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ అనౌన్స్ చేస్తామని నాన్న అక్క అయితే చెప్తున్నారు కదా అని యువరాజు నిష్కాతో అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు కానీ అలా ప్రకటిస్తే నాకు అనేది ఉనికి లేకుండా పోతుంది. ఇక వైజయంతి వీళ్ళ మాటలని ఇని అక్కడికొచ్చి అబ్బుడా నువ్వు బాధపడకు, వాళ్ళని నేను చంపేస్తాను అని అంటూ ఉంటుంది. అప్పుడు నిషిక, ఆపండి అత్తయ్య, మీరు ఈ వయసులో కూడా ఇలా శపథాలు చేసి చేసి మామయ్య చేత కొట్టించుకుంటున్నారు. నేను అప్పట్లోనే ఎన్నో ప్లాన్లు వేశాను, ఇక ఇప్పుడు వేయలేనా?
ఇక ఆ మాట విన్న సుధాకర్, నిషిక, యువరాజ్ అయితే షాక్ అయిపోతారు. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.